స్థానిక తిలక్ రోడ్లో వేంచేసి ఉన్న శ్రీ షిర్డిసాయి రామ మందిర్లో శ్రీ కనకదుర్గా భవానీ శరన్నవరాత్రి వేడుకలు, శ్రీ షిరిడి సాయిబాబా వారి నూట ఏడవ పుణ్యతిథి మహోత్సవాలను అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. భక్తులు తరలివచ్చి అమ్మవారిని, బాబావారిని దర్శించుకున్నారు. సోమవారం ఉదయం ఆరు గంటల పద్దెనిమిది నిమిషాలకు చలుమూరు ఆదిత్య, శ్రీకాంత్, వాణి, మౌనిక దంపతుల చేత కనకదుర్గా భవానీ శరన్నవరాత్రి వేడుకలకు కలశ స్థాపన గావించారు. ప్రతిరోజు ఉదయం ఐదు గంటలకు ఉత్సవమూర్తి అమ్మవారికి పంచామృత ఫలోదకాలను అభిషేకాలు జరుగుతాయని, ఉదయం ఏడు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు అమ్మవారికి సహస్ర కుంకుమార్చనలు నిర్వహిస్తారని ఆలయ సెక్రటరీ ఇందుకూరి రామరాజు తెలిపారు. ఆలయ గౌరవ అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు ఆధ్వర్యంలో శరన్నవరాత్రి వేడుకలు, బాబా నూట ఏడవ పుణ్యతిథి మహోత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నామన్నారు. భక్తులందరూ అమ్మవారిని, బాబాను దర్శించుకొని తీర్థప్రసాదాలు స్వీకరించాలని కోరారు. వచ్చే నెల రెండవ తేదీన విజయదశమి సందర్భంగా భక్తులకు ఆలయం వద్ద భారీ ఎత్తున అన్న సమారాధన కార్యక్రమం జరుగుతుందన్నారు.
పావనం శుభం శతమానం భవతి సదా సంపూర్ణనుగ్రహ వెంకట సుబ్రహ్మణ్య కేశ్వర్య అలివేలు మంగాపద్మావతనం దేశ సంపూర్ణ అనుగ్రహ సర్వోత్తర తస్మాదస్యాం దుమ్రేశ్వరే బాలా త్రిపుర సుందరీ దేవతా ప్రియ నమస్కారూపణ రూపాయ పుణ్యశ్లోకాత్మకం శ్రీ బాలా త్రిపుర సుందరీ దేవతా ప్రీత్యర్థేన దివ్యమంగళ నీరా యజమానస్య సర్వభక్తజనానాం శరీర ఆయుః ఆరోగ్యైశ్వర్య యజమానస్య ఇష్టకామ్యార్థ సిద్ధిరస్తు.